హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. కొంచెం ఈ మధ్య వీడియోస్ ఫ్రీక్వెన్స్ మిస్ అవుతోందండి, కొంచెం బిజీగా ఉన్నాను. ఇంకా పిల్లలకి హాలిడేస్ కూడా స్టార్ట్ అయ్యాయి, దసరా హాలిడేస్. సో కొంచెం బిజీగా ఉండడం వల్ల రోజు పోస్ట్ చేయలేకపోతున్నాను. చూద్దామండి, ఇంకొక వారం పది రోజులు అట్లా ఉండొచ్చు, మళ్ళీ రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చాలామంది కమెంట్స్లో చాలా చాలా డౌట్స్ అడుగుతున్నారు, వీడియోస్ అడుగుతున్నారు. సో మగపిల్లల కోసం పోస్ట్ ఆఫీస్లో ఏమైనా బెస్ట్ స్కీమ్స్ ఉంటే చెప్పండి అని అడిగారు. దీంతోపాటు మనం మగపిల్లల కోసం, మగపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎట్లా సేవింగ్స్ చేసి పెట్టుకోవాలి అంటే వాళ్ళ ఫ్యూచర్కి, హయ్యర్ స్టడీస్ కానివ్వండి, వాళ్ళ కెరియర్కి, ఎక్కడైనా బయట పంపించి మంచి చదువులు చదివించాలి అనుకుని ఉంటారు, లేదా వాళ్ళకి ప్రాపర్టీస్ ఎట్లా సేవింగ్స్ చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. సో మనకి ఇంకా ఎన్ని రకాలుగా వాళ్ళకి సేవింగ్స్ చేయాలి, ఎందుకంటే ఆడపిల్లలకి ఎక్కువగా ఉంటుంటాయి కదా పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్, మగపిల్లలకి ఏమున్నాయి అని అడిగారు. సో ఇప్పుడు జనరల్గా అండి, ఇన్కమ్ ఎంత ఉన్నా కూడా ఎంతో కొంత మనం సేవింగ్స్ అయితే చేసుకోవాల్సిందే. ఎవరైనా కూడా సేవింగ్స్ అనేది మిడిల్ క్లాస్ కాదు, అప్పర్ మిడిల్ క్లాస్ కాదు, లోయర్ మిడిల్ క్లాస్ కాదు, రిచ్ స్టేటస్ వాళ్ళు ఉన్నా కూడా ఎవరి లైఫ్ స్టైల్ అంటే ఎవరి ఆదాయానికి తగినట్లుగా ఎవరైనా కూడా సేవింగ్స్ అనేది ఫ్యూచర్ కోసము, పిల్లల కోసము, భవిష్యత్తు కోసం చేసుకోవాల్సిందే. సో ఇంకా మనకి పోస్ట్ ఆఫీస్లో అయితే ఆడపిల్లలకి బోలెడన్ని స్కీమ్స్ ఉన్నాయి. సుకన్య సమృద్ధి యోజన అని చెప్పేసి చాలా ఉన్నాయి కదండి, మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ అని ఆడవాళ్ళకి చెప్పుకుంటే బోలెడు ఉన్నాయి, మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పుకున్నాము. సో మగ పిల్లల కోసం కూడా చెప్పండి అని చెప్పి అడిగారు. సో మనకి మగపిల్లల కోసం కొంచెం బెస్ట్గా రిటర్న్స్ ఇచ్చేటటువంటి కొన్ని స్పెషల్ సేవింగ్ స్కీమ్స్ కూడా ఉన్నాయండి. సో ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం తక్కువ అమౌంట్తో కూడా సేవింగ్స్ చేసుకునే విధంగా మనకి ఏమున్నాయంటే కిసాన్ వికాస్ పత్రం అని చెప్పి కూడా నేను చెప్తానండి. వీటిలో మనకి పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ కూడా మంచిదే మగపిల్లల కోసము. కిసాన్ వికాస్ పత్రం అనేది ఏమంటే ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోనే ఇంట్రొడ్యూస్ చేశారు మనకి government, central government post office పథకం కింద. మిడిల్ క్లాస్ వాళ్ళని ఉద్దేశించే యాక్చువల్లీ ఈ పథకం అనేది పెట్టారనమాట. బట్ చాలామందికి ఈ పథకంలో పెట్టుకోవచ్చు, మగపిల్లలకి యూజ్ అవుతుందని చాలామందికి తెలియదు. సో ఇదేమంటే చాలా సింపుల్ అండి. ఈ పథకంలో జాయిన్ అవ్వాలంటే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయి ఉంటే చాలండి. మినిమం సేవింగ్స్ అండి, మనకి ఏడాదికి పెట్టుకునే మినిమం డబ్బు వెయ్యి రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. మ్యాక్సిమం అన్లిమిటెడ్, మనం ఎంతైనా కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. సో మనకి వెయ్యి రూపాయలు అనేది ఇంకా అదే పేదవాళ్ళను ఉద్దేశించి తక్కువలో తక్కువ పెట్టుకునే విధంగా ఈ స్కీమ్ అనమాట. సో the investment మీద మనకి వడ్డీ రేట్ ఎంత అంటే ఏడు పాయింట్ తొమ్మిది పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ రేట్ అనేది ఇస్తారు. ఒకవేళ మనం ఈ స్కీమ్ కడుతూ ఎమర్జెన్సీ అయ్యి మధ్యలోనే తీసుకోవాల్సి వస్తే కూడా మనం విత్డ్రా చేసుకోవచ్చు. అంటే దీన్ని మనం ప్రీ మెచ్యూర్ కింద మనం విత్డ్రాయల్ కూడా చేసుకొని చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ ఉంది. సో ఇంకా మెచ్యూరిటీ పీరియడ్ అంటే దీనికి టెన్ ఇయర్స్ ఫోర్ మంత్స్ అండి. పది పది సంవత్సరాల నాలుగు నెలలు అయితే దీనికి మనకి మెచ్యూరిటీ పీరియడ్ ఉంటుంది ఈ స్కీమ్కి. ఇందులో మధ్యలో మనకి ఏదైనా లోన్ కావాలన్నా కూడా స్కీమ్ కడుతూ మధ్యలో లోన్ తీసుకునే ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఇది కూడా మంచిది అనమాట. ఇంకా మనం ఇంకా బెస్ట్గా మనం ఏం సేవింగ్స్ చేసుకోవచ్చు పోస్ట్ ఆఫీస్ కాకుండా జనరల్గా మనం మగ పిల్లల కోసం ఎలా సేవింగ్స్ చేయాలంటే గోల్డ్ కూడా కొని పెట్టవచ్చండి. ఎందుకండి గోల్డ్ మగ పిల్లలకి ఏం అవసరం ఉంటుంది అనుకుంటారు. ఆఫ్ కోర్స్ నేనేం చెప్తానంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, మగపిల్లలకు కూడా గోల్డ్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు మనం జ్యువెలరీగా తీసి పెట్టాల్సిన అవసరం లేదు. మహా అంటే పిల్లలకి ఏముంది, మగపిల్లలకి ఒక మైనర్ చైన్ వేస్తాము అంటే మన తృప్తి కోసమే కదండి. ఒక రెండు రింగ్స్ కొనిస్తాము, ఒక బ్రాస్లెట్, ఇంతకన్నా వాళ్ళు పెద్దగా మనం గోల్డ్ మీద ఇన్వర్ట్ చే ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. బట్ ఫ్యూచర్కి వాళ్ళకి హయ్యర్ స్టడీస్ కానివ్వండి, మనం ఏం చేయాలి అంటే గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గానే, అంటే పిల్లల భవిష్యత్తుకి రేపు ఒక్కసారిగా వాళ్ళ హయ్యర్ స్టడీస్కి ఇప్పట్లో అంటే ఇవాళ రేపున్న రోజుల్లో వాళ్ళకి మంచిగా చదువులు అందించాలంటే మొత్తం కూడా లక్షలు కోట్లల్లో కూడా పోతున్నాయి. అంటే ఇప్పుడు ఒక మెడిసినే చేయించాలి అంటే ఎంత బెస్ట్ ర్యాంకర్ అయినా కూడా, మెరిట్ స్టూడెంట్ అయినా కూడా మనం మినిమం డబ్బు అనేది పెట్టుకోవాలి. సో అంటే చెప్తున్నాను జనరల్గా హయ్యర్ స్టడీస్ బయట అబ్రాడ్కి వెళ్ళి చదివించాలి అనుకునే మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏమంటే, అంటే గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకుంటూ ఉంటే సపోజ్ ఫ్యూచర్లో వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ అంటే ఇట్లా చదువుకి కావాలి అనుకున్నప్పుడు మనకు ఈజీగా మనం క్యాష్ చేసుకోగలిగింది కాయిన్స్ అండి. సో ఇట్లాంటి స్కీమ్స్ కట్టుకుంటూ కూడా మనం కొంచెం కొంచెంగా అమౌంట్ సేవింగ్స్ చేసుకుంటూ ఆడవాళ్ళు అంటే ఇంట్లో అంటే గృహిణులుగా ఉన్న ఆడవాళ్ళైనా సరే వర్కింగ్ అయినా కూడా మనకంటూ మన పిల్లల కోసం మనం ఏం సేవింగ్స్ చేయాలి అనే ఒక ఐడియా ఉంటుంది కదా. ఇంట్లో హస్బెండ్ ఎర్నింగ్స్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో సేవింగ్స్ చేస్తూ ఉంటారు. బట్ మనం కూడా కొంత పిల్లల కోసం కొంచెం ఎఫర్ట్ చేయగలిగితే సేవింగ్స్ చక్కగా చేయొచ్చండి. సో గోల్డ్ కాయిన్స్ కూడా కొనిపెట్టండి, మగపిల్లలనే కాదు ఇది కొనిపెట్టండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఏమంటే చెప్పాల్సింది ఈరోజు ఏడు వేల యాభై రూపాయలండి. అంటే gram twenty two carats gram ఏడు వేల యాభైకి చేరింది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే ఏడు వేల నాలుగు వందల చిల్లర ఉంది. మళ్ళీ బంగారం పెరుగుతూనే ఉంది, మీరు చూస్తున్నారు, నేను అప్డేట్ చేస్తూ ఉన్నాను. సో బంగారం ఎప్పటికైనా పెరిగేదే అండి. కానీ ఎప్పుడు కొనాలి ఏమి అంటే మీ దగ్గర డబ్బు ఉంది అనుకున్నప్పుడు చక్కగా మీరు కాయిన్స్ కొని పెట్టుకోండి. ఇంకా తగ్గుతుందా, ఇంకా ఎంత పెరగచ్చు అనే అనాలిసిస్ తీసుకుంటే మాత్రం మనం చెప్పలేమండి. ఓవరాల్గా తీసుకుంటే గోల్డ్ ప్రతి ఏటా ఎంతో కొంత సవర్ మీద ఎంతో కొంత పెరుగుతూనే ఉంది. సో దాన్ని బట్టి మీరు యావరేజ్గా ఏదైనా మీకు యాభై వంద తగ్గినా కూడా ఆ రోజు వెళ్ళి కొనుక్కోవచ్చు. సో గోల్డ్ కాయిన్స్ అయితే సేవింగ్స్ చేసుకోండి పిల్లల ఫ్యూచర్కి. సో దీంతో పాటు పిల్లలకి ఎల్ఐసి పాలసీస్ కూడా ఉన్నాయండి. అంటే ఏదైనా మంచి టర్మ్ పాలసీ తీసుకోవాలి. పిల్లలు ఇప్పుడు చిన్న పిల్లలుగానే ఉన్నారనుకోండి, చక్కగా మంచి మనకి ఏజెంట్ త్రూ వెళ్ళి మంచి మంచి పిల్లల కోసం వాళ్ళ ఫ్యూచర్కి వాళ్ళ స్టడీస్కి ఉపయోగపడే విధంగా మనం వాళ్ళ ఏజ్ని బట్టించి కరెక్ట్గా ఏ ఏజ్కి మనకు డబ్బు కావాలనేది క్యాలిక్యులేషన్ చేసుకొని ఆ ఏజ్కి డబ్బు మంచిగా చదువు చదివించాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఒక ten to fifteen years twenty ఇయర్స్కి ఒక మంచి హయ్యర్ స్టడీస్కి అన్నట్టుగా మీరు ఏజ్ అంటే ఏజ్ డిపెండ్స్ అపాన్ పిల్లల ఏజ్ అనుకోండి, దాన్ని బట్టి ఏదైనా మంచి స్కీమ్ తీసుకోండి. సో ఎందుకంటే ఇది కూడా చాలా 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 బాగా యూజ్ అయ్యేటటువంటి అంశం. మగపిల్లలు అంటేనే మనం మంచిగా వాళ్ళ కెరీర్ ఇవ్వాలి, మంచిగా జాబ్లో సెటిల్ అవ్వాలి, లేదా మంచిగా బిజినెస్లో సెటిల్ అవ్వాలి అని కోరికలు ఉంటాయి. కాబట్టి మగపిల్లలకి ఒక మంచి ఫ్యూచర్ కావాలనుకుంటే ఇలాంటి సేవింగ్స్ అయితే చేసుకోండి. నెక్స్ట్ చిట్టు కూడా వేసుకుంటూ రావచ్చు. మనం ఏదైనా కూడా ఈ డిప్పు సిస్టమ్ చిట్ అయినా పర్వాలేదు, జనరల్గా వేసుకునే చిట్ అయినా మన రేంజ్ బట్టి అండి. ఇప్పుడు మన అంటే మనం ఎంత ఎఫర్ట్ చేయగలమో ఒక యాభై వేల రూపాయల చీటీ, లక్ష రూపాయల చీటీ, ఐదు లక్షలు ఇట్లా వేసుకుంటూ చిట్టు పాడేసినప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఎఫ్డి కింద కన్వర్ట్ చేసుకొని పోస్ట్ ఆఫీస్లో వేసుకు పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఎఫ్డి అంటే ఒక ఐదేళ్లకు పదేళ్లకు పిల్లలకి ఏ ఏజ్లో కావాల్సి వస్తుందో అది ముందుగానే మీరు ప్లాన్ చేసుకొని చేసుకోండి, ఇట్లా చేసుకోండి. ఎందుకంటే చాలామంది నాకు ఈ మధ్య కమెంట్స్లో అడుగుతున్నారు మగ పిల్లల కోసం సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలి అని. సో ఈ విధంగా మీరు చిన్న చిన్నగా అమౌంట్ సేవింగ్స్ చేసుకుంటూ దాన్ని ఒక ఎఫ్డి కింద కన్వర్ట్ చేసి ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత ఎఫ్డి కింద కన్వర్ట్ చేసి మీరు సేవింగ్స్ అయితే ఈ విధంగా చేసుకోండి. ఇంకా పోస్ట్ ఆఫీస్లో మగ పిల్లలకి పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ కూడా మంచిగానే యూజ్ అవుతుంది. సో ఎవ్రీ మీరు ఎంత ఎఫర్ట్ చేస్తారో, ఎంత చేయగలరో దాన్ని బట్టి డిఫరెంట్ సేవింగ్ స్కీమ్స్ సెలెక్ట్ చేసుకోండి. ఒకటి పీపీఎఫ్ కట్టండి, ఒకటి కిసాన్ వికాస్ పత్రం ఒకటి కట్టండి, లేదా ఒకటి మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి ఒకటి సెలెక్ట్ చేసుకొని మ్యూచువల్ ఫండ్స్లో సేవింగ్స్ చేయండి, కొంత గోల్డ్ కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేయండి, ఇట్లా ఏదో ఒకటి చిట్టుకు వేసుకోండి. ఒక చిట్టులో పాడిన అమౌంట్ ఒక బల్క్గా వస్తుంది కదా, దాన్ని తీసుకెళ్ళి మ్యూచువల్ ఫండ్స్లో మీరు లంసమ్ ఆప్షన్ తీసుకొని ఎఫ్డీగా పెడతారో, పోస్ట్ ఆఫీస్లో ఎఫ్డీగా పెడతారో అది మీ చాయిస్ అండి. బట్ రిటర్న్స్ అనేది బాగుండి సేఫ్ సైడ్ ఉండాలి, మనకు పిల్లల ఫ్యూచర్కి బాగుండాలి అనుకుంటే ఇలాంటి సేవింగ్స్ చేసుకున్నట్లయితే మంచిగా మీరు పిల్లలకి హయ్యర్ స్టడీస్కి వాళ్ళ కెరియర్కి బాగా యూజ్ అవుతుంది. అట్ the same time మీరు కూడా ప్రాపర్టీ ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు కూడా ఈ సేమ్ ఇలాంటివి ఒకటి ఫాలో చేస్తూ మీరు అక్కడక్కడ ఎక్కడైనా చిన్నపాటి ప్లాట్లు అంటే మీరు అనుకున్న రేంజ్లోనో లేకపోతే మీ చుట్టుపక్కల పరిసరాల్లో, అంటే ఇప్పుడు ఏమంటే రియల్ ఎస్టేట్ అనేది ఏరియాని బట్టి ఉంటుంది, సిటీస్లో ఒకలాగా ఉంటుంది, విలేజెస్లో ఒకలాగా ఉంటుంది, ఆ ఫారెస్ట్ ఏరియాలకి దగ్గరలో కొన్ని లాగా ఒకలాగా ఉంటాయి. కాబట్టి రేట్లు మీకు మీ ఫెసిలిటీని బట్టి అంటే మీ ఎఫర్ట్, మీ ఓపిక, మీ మీరు పెట్టుకునే శక్తిని బట్టి అక్కడక్కడ ఏదైనా మంచిగా ప్లాట్లు కొని పెడితే వాళ్ళకి రేపు ఎమర్జెన్సీ ఏదైనా ఒక పెద్ద చదువులకి ఖచ్చితంగా కావాలనుకున్నప్పుడు ఒకటి మీరు ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి ఒక ప్లాట్ అమ్మైనా పిల్లల్ని మంచిగా చదివించుకోగలరు. సో రియల్ ఎస్టేట్ కానీ గోల్డ్ కానివ్వండి, ఇట్లా పోస్ట్ ఆఫీసు స్కీమ్స్ ఏవైనా కూడా అండి, సేవింగ్స్ మగపిల్లల కోసం ప్రత్యేకంగా అని కొన్ని ఉన్నాయి, ఇంకా కూడా కొన్ని ఉన్నాయి. నేను అది చెప్తాను అప్డో ఇంకా అప్కమింగ్ వీడియోస్లో చెప్దామని. మగపిల్లలకి ఎక్కువ అడుగుతున్నారు. జనరల్గా మనం ఆడపిల్లలకి గోల్డ్ మీద ఎక్కువ చెప్తుంటాం కదా వీడియోస్. సో మగపిల్లలకి కూడా మంచిగా చేయొచ్చు. గోల్డ్ అనేది ఆడపిల్లలు కాదు మగపిల్లలు కాదండి, ఇవాళ ఎవరికైనా కూడా తీసి పెట్టుకోవచ్చు. కాకపోతే నేను చెప్పేది ఏమంటే కాయిన్స్గా సేవింగ్స్ చేసుకుంటే మనకి పెద్దగా తరుగు ఉండదు. జ్యువెలరీ అనుకోండి, తరుగు రూపంలో ఎక్కువగా మనం నష్టపోతాము, మళ్ళీ అమ్మితే అక్కడ మళ్ళీ నష్టపోతాం. సో ఎప్పుడు కూడా గోల్డ్ కాయిన్స్ని ఇన్వెస్ట్మెంట్గానే చూడండి. ఫ్యూచర్లో మనం దాన్ని మార్చేసి డబ్బుగా అంటే క్యాష్గా చేసుకొని మన అత్యవసరానికి మన అవసరానికి యూస్ చేసుకునే విధంగానే ఉండాలి. సో కాయిన్స్ ఆల్వేస్ బెస్ట్ అండి. సో ఇది వీడియో. సో మగపిల్లల కోసం ఎట్లా సేవింగ్స్ చేయాలి అని అడిగిన వాళ్ళకి ఈ వీడియో నేను చెప్తున్నాను. సో మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుసుకుంటానండి. ఇవాళకి చిన్న వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది, మంచిగా ఉంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ చూడండి, కొన్ని కంటెంట్స్ చూడండి, మీకు నచ్చిన కంటెంట్ సెర్చ్ చేసుకుని చూడండి. మన ఛానల్లో మీకు నచ్చుతుంది ఖచ్చితంగా, మన కంటెంట్ చాలా బాగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవుతూ ఉండండి. అదే ఈ మధ్య కొంచెం ఫ్రీక్వెన్సీ అయితే మిస్ అయింది, ఇంకా త్వరలో నేను డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.